రైతు సోదరులకు నమస్కారం అండి. ఈ వీడియోలో మనం మిరపలో వచ్చేటువంటి వేరుకుళ్ళుడు తర్వాత మొదలు కుళ్ళుడు అనేది మనం ఏ విధంగా దాన్ని నివారించాలనే దాని గురించి తెలుసుకుందాం. ఈ ఈ మధ్య మనం కనుక వాతావరణాన్ని పరిశీలించినట్లయితే మనకు ఎక్కువగా వర్షపాతం నమోదైంది కదండి. ఈ ఎక్కువగా వర్షపాతం నమోదు కావడం వల్ల ఏం జరుగుతుందంటే మన పంటలో నీళ్లు అదేవిధంగా నిలిచిపోవడం వల్ల మొక్క వేర్లకు సరైన ఆక్సిజన్ అందకపోవడం వల్ల ఏం జరుగుతుందంటే వేరుకుళ్ళుడు మరియు మొదలుకుళ్ళుడు రోగాలు రావడానికి ఆస్కారం ఉందన్నమాట. మనం ఈ వేరుకుళ్ళుడు వచ్చిన కానీ మొదలుకుళ్ళుడు వచ్చిన మొక్కల్ని కానీ మనం గమనించినట్లయితే మొక్కలు వడలిపోయినట్టు ఉంటాయండి. వడలిపోయినట్లు అంటే మనకు ఒక గుంపులో కనుక మనం మొక్కను పరిశీలించినట్లయితే ఆ మొక్క మనకు చూడగానే అర్థమైపోయింది అనమాట, ఈ వడలిపోయింది అనేది. దాన్ని కనుక మనం ఆ మొక్కను కనుక పీకి చూ కింద వేర్లను చీల్చి చూసినట్లయితే మనకు లోపల ఆ వేర్ల దగ్గర నల్లగా మాడిపోయి ఉంటుంది అనమాట. అదే మొదలు కుళ్ళుడు అనేది ఏ విధంగా ఉంటుందంటే మనకు ఈ ఇక్కడ ఇది ఈ మొక్క అనుకుంటే ఇక్కడ ఈ కింద ఈ వేరు భాగం అనుకుంటే ఈ పైన ఈ మొదలు ఉంటుంది కదండి. ఇక్కడ మనం మామూలుగా మనం చేతితో కనుక ఇట్లా గీకినట్లయితే దానిపైన ఉన్న తోలు తేలిగ్గా ఊసొస్తుంది అనమాట. అయితే ఇక్కడ ఈ మొదలు కుళ్ళుడు కానీ వేరుకుళ్ళుడు కానీ సమస్య ఏంటంటే ఈ శిలీంధ్రాలు అనేవి ఏమైతే ఉంటాయో అవి మనకు మనం పంటలో నీరు పారించినప్పుడు ఆ శిలీంధ్రాలు కూడా నీళ్ళల్లో వెళ్ళి వేరే మొక్కలకు ఆ శిలీంధ్రాలు అంటుకొని వేరే మొక్కలు కూడా వేరుకుళ్ళుడు సమస్య వచ్చి వడలిపోయి చనిపోయే అవకాశం ఉందన్నమాట. అయితే మనం ఇక్కడ రైతు సోదరులు ముఖ్యంగా గుర్తుంచుకోవాల్సిన విషయం ఏంటంటే ఈ వేరుకుళ్ళుడు అనే రోగాన్ని అంటే ఈ శిలీంధ్రాలను మనం వేరే మొక్కలకు అంటనీయకుండా వేరే మొక్కల దరిదాపుల్లోకి వచ్చినా కానీ ఆ వేరుకుళ్ళుడు సమస్య లేదా మొదలుకుడు సమస్య అనేది ఆ మొక్కలకు రాకుండా కాపాడడం కోసం మాత్రమే మనం ప్రయత్నం చేయొచ్చు. అయితే మనం ఈ వేరుకుళ్ళుడు సమస్యను నియంత్రించడం అంటే వేరే మొక్కలకు రాకుండా నియంత్రించడం వరకే మందులు ఉంటాయి. ఆ వచ్చిన మొక్కలకు మాత్రం మనం వేరుకుళ్ళుడు సమస్యను నియంత్రించడానికి మందులు లేవు. ఆ మొక్కల్ని మనం పీకి పారేయాల్సి ఉంటుంది అనమాట. అయితే మనకు మార్కెట్లోకి తక్కువ రేట్లో మంచి మందులు అందుబాటులో ఉన్నాయి. వాటి గురించి చెప్పడం కోసం వీడియో చేస్తున్నా అండి. ఇది వచ్చేసి కృషి రసాయన కంపెనీ వాళ్ళది koksy అండి. దీంట్లో రెండు రకాల మందులు ఉంటాయి. ఒకటి కాపర్ ఆక్సీక్లోరైడ్, ఇంకొకటి మెటలాక్సిల్. కాపర్ ఆక్సీక్లోరైడ్ అంటే అందరికీ తెలిసిందే అండి, బ్లూ కాపర్ లేదా బ్లైటాక్స్ లేదా ఇంకా వేరే పేరుతో పిలుస్తూ ఉంటారు కాబట్టి అది. మెటలాక్సిల్ అంటే మీకు తెలిసిందే, రిడోమిల్ గోల్డ్లో ఉంటుంది మెటలాక్సిల్ అనేది. ఇది కృషి రసాయన కంపెనీ వాళ్ళు ఏం చేశారంటే దీన్ని రెండు రకాల రసాయన మిశ్రమాలతోటి మనకు మార్కెట్లోకి తీసుకురావడం జరిగింది. దీన్ని ఏ విధంగా ఉపయోగించుకోవచ్చు అంటే మనం ఇది రెండు వందల యాభై గ్రాముల్ని మనం రెండు వందల లీటర్ల నీళ్ళల్లో కలిపి మొక్క మొదళ్ళు తడిసేలాగా, అంటే మొదలు ఆ మొదలు నుంచి లోపల వేర్లు కూడా తడిసేలాగా మనం డ్రెంచింగ్ చేయొచ్చు. లేదంటే డ్రిప్ ఇరిగేషన్ ఫెసిలిటీ ఎవరికైనా ఉంటే దీన్ని మనం డ్రిప్లోనే మంచిగా కరిగించి మొక్కలకు డ్రిప్ ద్వారా అందించినట్లయితే ఇది ఏం చేస్తుందంటే మనకు మొదలు కుళ్ళుడు లేదా వేరు కుళ్ళుడు సమస్యని, ఆ శిలీంధ్రాలని వృద్ధి కానీయకుండా ఆపి వేరే మొక్కలకు రాకుండా ఇది కాపాడడానికి అవకాశం ఉంది. దీన్ని మనం రెండు రకాలుగా ఉపయోగించుకోవచ్చు. ఒకటి డ్రెంచింగ్ చేయడం ద్వారా, లేదా రెండు డ్రిప్ ద్వారా మనం దీన్ని ఉపయోగించుకోవచ్చు అనమాట. ఈ దీనివల్ల ఇంకొక లాభం ఏంటంటే మనకు మిరప ఆకుల మీద తుప్పు మచ్చలు కానీ లేదా కుళ్ళుడు రోగాలు అంటే పైన మొదలు పైన కొమ్మలు కుళ్ళిపోతూ ఉంటాయి కదండి, దాన్ని కూడా ఇది కంట్రోల్ చేస్తుంది. తుప్పు మచ్చలకి కుళ్ళుడు రోగాలకు కూడా ఇది పిచికారీ చేసుకోవచ్చు. కాబట్టి ఇది మనకు మొదలు కుళ్ళుడు, వేరు కుళ్ళుడు, తర్వాత పైన కొమ్మ కుళ్ళుడు, ఆకుల మీద వచ్చే తుప్పు మచ్చలు, తర్వాత కాయల మీద ఏమన్నా మచ్చలు వచ్చినా కానీ కాయ మచ్చలకు కూడా ఇది బ్రహ్మాండంగా పనిచేస్తుందండి. ఇది రెండు వందల యాభై గ్రాములు ఒక ఎకరానికి ఉపయోగించాల్సి ఉంటుంది. ఇది కూడా కృషి రసాయన కంపెనీ వాళ్ళదే కీషీల్డ్ అండి. దీంట్లో వచ్చేసి మనకు రెండు రకాల రసాయన మిశ్రమాలు ఉంటాయి. ఒకటి మ్యాంకో జబ్బు, ఇంకొకటి థైఫనెట్ మిథైల్. మ్యాంకో జబ్బు అంటే రైతు సోదరులందరికీ సుపరిచితమే, ఎం ఫార్టీ ఫైవ్ అని పిలుస్తూ ఉంటాం కదా అది. తర్వాత థైఫనెట్ మిథైల్ అంటే కూడా రైతులకు తెలిసిందే, రోకో అంటారు కదా. దీన్ని కూడా మనం వేరుకుళ్ళుడు, మొదలు కుళ్ళుడు సమస్యకు బ్రహ్మాండంగా ఉపయోగించవచ్చు. అదేవిధంగా పైన వచ్చేటువంటి ఆకుమచ్చలు, కాయమచ్చలు, తర్వాత కొమ్మకుళ్ళుడు ఇలాంటి సమస్యల్ని కూడా ఈ కీషీల్డ్ అనేది సమర్థవంతంగా నిర్మూలిస్తుంది. దీన్ని కూడా మనం రెండు రకాలుగా ఉపయోగించుకోవచ్చు అండి. పైన పిచికారీ చేయొచ్చు, అంటే డ్రెంచింగ్, అంటే మనకు మొదలు కుళ్ళుడు లేదా వేరుకుళ్ళుడు ఉందనుకోండి, కింద ఆ మొదల దగ్గరే మనం డ్రెంచింగ్ చేయాల్సి ఉంటుంది కాబట్టి డ్రెంచింగ్ చేయొచ్చు, లేదా డ్రిప్ పెట్టుకున్న వాళ్ళు కూడా దీన్ని ఉపయోగించవచ్చు. ఇది రెండు వందల యాభై గ్రాములు ఒక ఎకరానికి ఉపయోగించాల్సి ఉంటుందండి. ఇది అంతకుముందు నుంచి మీ అందరికీ చాలాసార్లు చెప్తూనే ఉన్నా అండి. సుదర్శన్ కంపెనీ వాళ్ళది త్రిబుల్ స్టారు. దీంట్లో మూడు రకాల మందులు ఉంటాయి. ట్రైఫ్లాక్సిస్ట్రోబిన్, థైఫెనెట్ మిథైల్, తర్వాత థైమిథాక్సమ్. ఇది కూడా మనకు మొక్కల్లో వచ్చేటువంటి వేరుకుళ్ళుడు, తర్వాత మొదలు కుళ్ళుడు సమస్యను సమర్థవంతంగా అరికడుతుంది. అదేవిధంగా పైన కొమ్మ కుళ్ళుడు లేదా కాయ మచ్చలు, ఆకు మచ్చలు, ఇంకా ఇతరత్ర ఏమన్నా సమస్యలు ఉన్నా కానీ, కుళ్ళుడు రోగాలకు సంబంధించిన సమస్యలు ఉన్నా కానీ ఈ త్రిబుల్ స్టార్ అనేది సమర్థవంతంగా పనిచేస్తుంది. ఇది వచ్చేసి మనం రెండు వందల యాభై ఎంఎల్ని మనం రెండు వందల లీటర్ల నీళ్ళల్లో కలిపి మొక్క మొదల దగ్గర డ్రించింగ్ చేయొచ్చు. లేదా డ్రిప్ ఇరిగేషన్ ఫెసిలిటీ ఉన్నట్లయితే దాన్ని డ్రిప్ ముందు డ్రమ్లోనే కలుపుకొని డ్రిప్ ద్వారా కూడా మొక్కలకు అందించినట్లయితే మనం వేరుకుళ్ళుడు, మొదలు కుళ్ళుడు సమస్య నుంచి మన మొక్కల్ని కాపాడుకోవచ్చు. దీన్ని పైన కూడా పిచికారీ చేసుకోవచ్చు అండి. ఆకుమచ్చ, కాయమచ్చ, కొమ్మ కుళ్ళుడు, కాయకుళ్ళుడు ఇలాంటి వాటికి ఇది సమర్థవంతంగా పనిచేస్తుంది. ఇది వచ్చేసి మనం ఒక ఎకరానికి రెండు వందల యాభై ఎంఎల్ ఉపయోగించాల్సి ఉంటుంది. అయితే ఇప్పుడు నేను చెప్పినటువంటి మందులు మూడిట్లలో ఏదో ఒకటి మనం ఉపయోగించుకున్నట్లయితే, అంటే ఉధృతి తక్కువగా ఉందనుకోండి, ఏదో ఒక మందు వాడుకుంటే సరిపోతుంది. ఒకవేళ ఉధృతి కనుక ఎక్కువగా ఉందనుకోండి, మనం వారం రోజుల వ్యవధిలో రెండుసార్లు కనుక ఈ మందుల్ని మార్చి మార్చి కనుక మనం ఉపయోగించినట్లయితే మన మిరప పంటలో వేరుకుళ్ళుడు, మొదలుకుళ్ళుడు సమస్యల్ని మనం సమర్థవంతంగా నివారించడానికి అవకాశం ఉంది. కాబట్టి ఇది ఈ వీటిల్లో ఏదో ఒకటి వాడుకొని ముందు వచ్చినటువంటి మొక్కల్ని అక్కడితో ఆగిపోయేలాగా చేసి వేరే మొక్కలకు రానియకుండా ఆపడానికి అవకాశం ఉంది. కాబట్టి ఈ మూడిట్లలో ఏదో ఒకటి వాడుకొని మీ మిరప పంటను రక్షించుకోవచ్చండి. ఈ మందుల్ని ఉపయోగించే విధానంలో మీకు ఏమైనా సందేహాలు ఉన్నట్లయితే కామెంట్ల రూపంలో తెలియజేయగలరు. మీ సందేహాలను నేను నివృత్తి చేస్తాను.